హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మా ఇంటి ముందు ఉన్న ఒక మద్ది చిక్కుడు అయితే చూపించాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నాలుగు వైపులు అయితే మూలలు మూలలుగా ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారా, ఒకసారి చూడండి, ఇదిగో దగ్గర ఎంత బాగుందో. కూర చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, చాలా ఎక్కువే పెద్ద ఒక ఏమంటారు ఒక పందిరి మాదిరిగా వేస్తామన్నమాట ఒక చెట్టు దగ్గర అనమాట. చూడండి ఎంత ఎక్కువ అనమాట, తీగ అలా మొలుచుకొని ఎక్కువ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగుందో. రోజుకి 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 మేము రోజుకంటే రోజుకి కాదు, ఒక రోజు తప్పించి ఒక రోజు అలా వండుకొని తింటున్నాం అనమాట ఇవి. తర్వాత గుమ్మడి చిగుర్లు కానీ, తర్వాత ఏమంటారు ఏం బీన్స్ కానీ అనేక రకాలు మేము పండించుకుంటాం కదా. డిసెంబర్ వరకు జనవరి వరకు ఉంటాయి మేము పండించుకునేవి. వేసవి టైంలో అయితే కొనుక్కొని తీసుకొచ్చి అయితే వండుకొని తింటాం అనమాట. చూడండి, వర్షాకాలం టైంకి అయితే ఏవో ఒకటి పండించుకొని తింటాం అనమాట. మాకు పెద్దగా డబ్బు ఖర్చు అనేది చేయమన్నమాట. బయట డబ్బు ఖర్చు ఎందుకు చేయమంటే మాకు డబ్బులు పెద్దగా దొరకవు కదా, అందుకని పండించుకుని తింటాం ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ మా ఛానల్లో చాలా అప్లోడ్ చేస్తుంటాను. నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాం మరి.